మహిళల భద్రత కోసం షీ టీమ్స్ మంచిర్యాల మహిళా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ నరేష్ కుమార్ రామగుండం సిసి ఆదేశాల ప్రకారం మంచిర్యాల జిల్లా షీ టీం ఈ రోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఆల్ఫోర్స్ స్మార్ట్ హై స్కూల్ నందు విద్యార్థులకు డ్రగ్స్, షీ టీం మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా she team incharge inspector Naresh Kumar మాట్లాడుతూ చట్టాల గురించి, డ్రగ్స్ వలన కలిగే అనర్థాలు, జిల్లాలో ఉన్న షీ టీం దాని యొక్క ప్రాముఖ్యత, నిర్వహించే విధుల గురించి, మానవ అక్రమ రవాణా, పోక్సో చట్టాల గురించి, బాల్య వివాహాలు దాని యొక్క పరిణామాల గురించి, ఈవ్ టీజింగ్, టీ సేఫ్ అప్లికేషన్ తదితర అంశాల గురించి, POCSO act, J J act, Motor vehicle act ల గురించి, సోషల్ మీడియా దాని యొక్క పరిణామాల గురించి, cyber crime, cyber help line number one nine three zero గురించి, డయల్ హండ్రెడ్ ప్రాముఖ్యత, సమాజ రుగ్మతల గురించి, సమాజంలో జరుగుతున్న నేరాలు వాటి నుంచి ఎలా రక్షణ పొందాలి, మహిళల పిల్లల రక్షణకు ఉన్న చట్టాల గురించి, సోషల్ మీడియా వల్ల జరుగు నష్టాలు లాభాల గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఎవరైనా డ్రగ్స్ సేవించినా, మహిళలను వేధించిన, రోడ్డుపై వెళ్లేటప్పుడు అవహేళనగా మాట్లాడినా, ఉద్దేశపూర్వకంగా వెంబడించిన వెంటనే హండ్రెడ్ లేదా రామగుండం she team number six three zero three nine two three seven double జీరోకు ఫిర్యాదు చేసినచో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా she team SI Haima, constable Shravan, Jyothi, Satish, Srilatha, Shailaja, Alphores సంస్థ చైర్మన్ మీ నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పిల్లలు కాదు, మగ అందరికి సంబంధించింది POCSO act. Eighteen years below, eighteen years below ఉన్న పిల్లలందరికి సంబంధించి పోక్సో యాక్ట్ ఉంది. పోక్సో అంటే ఎవరైనా చెప్తారా? Prevention of childrens from, very good, ఒక్కరు చెప్పారు. Prevention of childrens from sexual harassment అంటే ఇది అబ్బాయిలకు సంబంధించింది, అమ్మాయిలకు సంబంధించింది. ఆల్ చిల్డ్రన్స్ ఈ యాక్ట్లోకి వస్తారు. మేజర్గా ఎక్కువ ఎక్కువ.